హలో అండి, నమస్కారం. నేను మీ doctor Shivaramakrishna Konda, consultant physician. ఇవాళ చాలా వైరల్ అవుతున్న టాపిక్ స్క్రబ్ టైఫస్. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా స్క్రబ్ టైఫస్ జబ్బు ఎక్కువగా వ్యాపిస్తుంది, ఎక్కువగా కేసులు నమోదవుతున్నాయని వార్త మనకు తెలుస్తుంది. సో దాని గురించి అసలైన నిజాలు ఏంటి, దాని గురించి భయపడాల్సిన అవసరం ఉందా, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ జబ్బు లక్షణాలు ఏంటి, దానివల్ల కలిగే హాని ఏంటి అనేది మనం చూద్దాం. సో స్క్రబ్ టైఫస్ అనే జబ్బు ఒక చిన్న పురుగు కుట్టడం వల్ల వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. థ్రోంబిక్యులిడ్ మైట్స్ అంటారు, చిగ్గర్స్ అంటారు ఇంగ్లీష్లో. ఎర్రగా ఉంటాయి, కొంచెం ఎర్రగా చిన్న చిన్నగా ఉంటాయి. చర్మం మీద పాకితే కంటితో కనిపిస్తాయి, కానీ మనం క్లియర్గా చూడలేము. ఎక్కువ శాతం తేమ, గడ్డి ఇట్లాంటివి ఎక్కువగా ఉన్న చోట్లలో వర్షాకాలం అయిన తర్వాత తర్వాత చలికాలం స్టార్టింగ్లో ఎక్కువగా వ్యాప్తి చెందుతాయి ఇలాంటి పురుగులు. ఈ పురుగు కుట్టడం వల్ల ఒక బ్యాక్టీరియా అనేది బాడీలోకి ఎంటర్ అవుతుంది. ఆ బ్యాక్టీరియా పేరు ఓరియంషియా సుసుగామిషి. సో ఆ బ్యాక్టీరియా ఎంటర్ అవడం వల్ల ఈ జబ్బు వస్తుంది. సో ఆ పురుగు కుట్టడం వల్ల పురుగులో బ్యాక్టీరియా సహజంగానే కొంచెం నిల్వ ఉంటుంది. అది కుట్టినప్పుడు ఆ బ్యాక్టీరియా అనేది బాడీలోకి ఎంటర్ అవుతుంది. సో మనం పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. చుట్టుపక్కల తేమతో పాటు గడ్డితో పాటు ఎక్కువగా ఉండడం, పూల మొక్కలు వాటిలో తిరగడం అట్లాంటివి చూడండి జాగ్రత్తలు తీసుకోవాలి. గ్లౌస్ వేసుకోవడము, చెప్పులు వేసుకోవడము, సాక్స్ ఇవన్నీ ధరించుతూ ఉండాలి. ఇంట్లో కూడా మన హైజీన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. ప్లస్ ఎక్కడికి వెళ్ళినా బయటికి వెళ్ళినా కానీ మొక్కల చుట్టూ చెట్ల చుట్టూ వెళ్ళినా కానీ మనము వాటిని ఏం చేయాలంటే చేతులు కడుక్కోవడము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ పురుగులు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త తీసుకున్న వాళ్ళు అవుతాం. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు బయటికి వెళ్ళి మట్టిలో ఆడుతుంటారు వానాకాలంలో, దాని తర్వాత చలికాలంలో కూడా తేమ శాతం ఎక్కువ ఉంటుంది గడ్డి దగ్గర. సో ఈ పురుగులు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఈ పురుగు కుట్టినచో ఈ వ్యాధి అనేది వచ్చే అవకాశం ఉంది. అయితే స్క్రబ్ టైఫస్ అనేది ఎంత తీవ్రంగా వచ్చే వ్యాధి, ఎంత తీవ్రత కలిగిస్తుంది? సహజంగా స్క్రబ్ టైఫస్ వచ్చిన వాళ్ళకి జ్వరము, తలనొప్పి, కండరాల నొప్పి ఇలాంటివి సహజంగా వస్తాయి. అవి ఒక ఫోర్ టు ఫైవ్ డేస్, నాలుగైదు రోజుల వరకు ఉంటాయి. ఓసారి వారం కూడా దా దాటిపోవచ్చు. అయితే ఈ పురుగు కుట్టిన తర్వాత ఆ కుట్టిన చోట యూజువల్గా ఒక చిన్న కురుపులాగా ఫామ్ అవుతుంది. అది పగిలి ఒక నల్ల దిబ్బలాగా, నల్ల మచ్చలాగా ఫామ్ అయిపోతుంది. దాన్ని ఎష్కార్ అంటారు ఇంగ్లీష్లో. నల్ల దిబ్బలాగా కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూ చూసినా కానీ గూగుల్లో కొట్టినా కానీ కనిపిస్తుంది, దాని పిక్చర్స్ వస్తాయి. సో అలాంటి దిబ్బ లాంటిది ఫామ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, అన్నిసార్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ చాలా చాలా శాతం వాటిల్లో తెలుస్తుంది. అయితే ఈ క్రిమి అనేది బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత ఈ దిబ్బ ఏదైతే నల్ల దిబ్బ ఫామ్ అవుతుందో దాని తర్వాత దద్దులు రావడము, ఎర్రటి దద్దులు రావడము ఇలాంటివి ఉంటాయి. సో దానితో పాటు ఈ ఫీవర్ని ఇలానే వదిలేస్తే ఆ ఫీవర్ తగ్గకపోవడం కాకుండా లోపల ఉండే అవయవాలు, వైటల్ ఆర్గన్స్ అంటాం. సో అవయవాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ మెదడు కానీ, ఊపిరితిత్తులు కానీ, లివర్ కానీ, కిడ్నీలు కానీ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఫీవర్ లక్షణం ప్లేట్లెట్స్ అనేవి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని డెంగీ అనుకుని డెంగీ టెస్ట్ చేస్తారు. డెంగీ టెస్ట్ నెగిటివ్ రాగానే ఇది టెస్ట్ డెంగీ కాదు కాబట్టి మామూలు జ్వరమే అనుకుంటాం, వదిలేస్తాం. సో స్క్రబ్ టైఫస్ అనేది దానికి సంబంధించిన టెస్ట్ మాత్రమే నిర్ధారణ చేస్తుంది. దానికి కావాల్సిన టెస్ట్ ఏంటంటే మనకు కావాల్సిన సీరాలజీ అంటాం, యాంటీబాడీస్, ఐజీఎం యాంటీబాడీస్ అనేవి చేస్తాం. అవి యూజువల్గా ఫైవ్ టు సెవెన్ డేస్ తర్వాత, ఐదు నుంచి వారం రోజుల తర్వాతనే పాజిటివ్ వస్తుంది. కొన్ని హైలీ క్వాలిఫైడ్ ల్యాబొరేటరీస్లో పీసీఆర్ అనే టెస్ట్ కూడా చేస్తారు. అది కొంచెం కాస్ట్లీ ఉంటాయి, కానీ ఎర్లీ స్టేజ్ ఆఫ్ డిసీజ్ అంటే తొందరగా వ్యాధి సోకించిన వెంటనే నిర్ధారణ చేసుకోవడానికి అది దోహదపడుతుంది. సో ఇది పాజిటివ్ వచ్చిందంటే వెంటనే ఏం చేయాలంటే దానికి సంబంధించిన యాంటీబయాటిక్స్ అనేవి ఉంటాయి. సో మీకు కావాల్సిన డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, సంప్రదించండి. డాక్టర్ ఏ మందులు వాడాలి, ఎంత ఎంత డోస్లో వాడాలి, ఎన్ని రోజులు వాడాలి, ఇవన్నీ క్లియర్గా చెప్తాడు. సో మనకు ఆ మందుల పేర్లు చెప్పేస్తే అందరూ వెళ్ళి మందుల షాపుల్లో కొనేసుకుంటారు కాబట్టి ఆ చెప్పడం సహజం కాదు, అది ధర్మం కాదు. సో ఆ మందు ఏంటి, ఏం వాడాలి అనేది డాక్టర్ చెప్తారు, ఎన్ని రోజులు వాడాలని చెప్తారు. ముందు జాగ్రత్తగా మందులు వాడడం అనేది ఎక్కడా ఈ జబ్బుకు లేదు. పురుగు కుట్టక ముందే మందులు వాడడము, పురుగు కుట్టక ముందే ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం అలాంటివి చేయకండి, కరోనా టైంలో చేసినట్టు. సో కాబట్టి ఆ మందులు అనేవి వచ్చినప్పుడు అది నిర్ధారణ అయినప్పుడు మాత్రమే వాడాలి. ఎందుకంటే అడపదడపగా మనం మందులు వాడేస్తే బ్యాక్టీరియల్ రెసిస్టెన్స్ అనేది వస్తుంది. ఆ మందులు తర్వాత పనిచేయకుండా మనకు హానికరంగా జబ్బు మారే అవకాశం ఉంటుంది. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, గమనించాలి లక్షణాలు, జబ్బుల జబ్బు యొక్క లక్షణాలను గమనించాలి. దానికి కావాల్సిన టెస్ట్ చేయించుకోవాలి. ఇవి పాజిటివ్ వచ్చిన క్రమంలోనే డాక్టర్ని వెంటనే సంప్రదించాలి. సో ఎర్లీ స్టేజ్లో మనం దాన్ని కనిపెడదాం, దానికి ట్రీట్మెంట్ అనేది తీసుకుందాం, దాని నుంచి బయటపడదాం. జాగ్రత్తగా ఉండండి, అందరూ అప్రమత్తతో ఉండండి. ధన్యవాదాలు. మీ doctor Shivaramakrishna.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.